నూట ముప్పై తొమ్మిది కులాల ఐక్య వేదిక తరఫున మేము తెలుగుదేశం పార్టీ తరఫున ప్రెస్ మీటు పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా బీసీల నూట ముప్పై తొమ్మిది కులాల ఐక్యవేదిక కన్వీనర్ మిర్యం శ్రీనివాసరావు గత ఐదు సంవత్సరాల క్రితం తెలుగుదేశం పాలన మరి ఎందుకు నచ్చలేదేమో మాకు తెలియదు అప్పట్లో జగన్ ఇంకా నాకు ఒక అవకాశం ఉంది నేను బీసీల్ని ఏదో మేల్ చేస్తాను నేను ఉద్ధరిస్తాను అనే ఉద్దేశంతో ఆయన పిలిపి ఇవ్వడంతో బీసీ ముప్పై తొమ్మిది కల ఐక్యవేద కన్వీనర్ కన్విన్స్ అయ్యి ఆయనకి ఆయన శక్తి మేర బీసీల్ని మార్చి మన జిల్లాలో ఆయనకి సపోర్ట్ చేయటం జరిగింది అయితే గెలిచిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి బీసీలకి చేసిన అన్యాయము గతంలో ఏ ఏ ముఖ్యమంత్రి చేయలేదు ఎందుకంటే రాష్ట్రంలో ఈరోజు మే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలని బీసీలనే ఎక్కువ హత్యలు చేయటం జరిగింది అస్సలు వాళ్ళని ఎవరిని కూడా లెక్క చేయకుండా ఏ పదవుల్ని న్యాయం చేయకుండా యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి కనీసం ఒక కులానికి కూడా ఉన్న ఈ సబ్ ప్లాన్స్ మొత్తం ఎత్తేసి ఆయన ఇష్టం వచ్చినట్టు ఏదో చేస్తూ ఉన్నాడు కానీ బీసీలకి మాత్రం మాట్లాడే ఇది కూడా లేదు ఈరోజు ముఖ్యంగా మా ప్రకాశం జిల్లాలో ఇవాళ మా వైసీపీలో ఉన్నారు మోటా నాయకులు నేను వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నా మీరు ఎక్కడైనా గతంలో బీసీలకి జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ మీరు ఎక్కడైనా అన్యాయం జరిగితే పోరాడిన చరిత్ర కానీ ఎదుర్కొన్న చరిత్ర కానీ మీకుందా ఈరోజు అయితే మీరు నెల జీతాలు తీసుకుంటూ బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గర ఆయన తరఫున ఒకళ్ళతో పుచ్చుకొని మీ స్వార్థం కోసం మీరు ఆ ప్రెస్ మీట్లు పెట్టడము జనార్దన విమర్శించడము తెలుగుదేశం పార్టీని విమర్శించడం చేయటం సమ్మంజసం నేను మిమ్మల్ని అడుగుతున్నా గత ముప్పై సంవత్సరాల నుంచి జిల్లాలో కానీ పక్క జిల్లాల్లో కానీ బీసీలకు అన్యాయం జరిగిన పోరాడిన చరిత్ర మాకుంది ఇవాళ మేము విశ్లేషించే అంతే అన్ని విషయాల్లో కూడా ఒకటే తెలుగుదేశం పార్టీ ఒకటే బీసీలకి న్యాయం చేయగలదని చెప్పేసి మేము విశ్వసిస్తున్నాము ఖచ్చితంగా జరిగేది అదే రేపు మీరు తెలుసుకోండి ఇప్పటికైనా తెలుసుకొని మారండి ఊరక మీ స్థాయికి మించి అనవసరంగా మాట్లాడటము జనార్దన విమర్శించడము మీ స్థాయి అంతుందా ఎవరికైనా చెప్పండి మీ స్థాయిలో ఏదో మీరు నెల జీతాలు తీసుకుంటున్నారు తీసుకొని అంత మట్టుకి మీరు ఉండండి అంతేగాని జనార్దన విమర్శించటము వాళ్ళని వీళ్ళని విమర్శించడం కులాన్ని విమర్శించటము ఇవాళ మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఐదు సార్లు మన ఒంగోలు నియోజకవర్గంలో గెలిపిస్తే గతంలో మేము కూడా ఆయనకి సపోర్ట్ చేశాం మూడు ఎలక్షన్లకు ఆయన సపోర్ట్ చేశాం యాదవులకు ఏం చేశాడు బీసీలకి ఏం చేశాడు ఆయన ఎవ్వరికి ఏం చేయలే ఉంగోల అభివృద్ధి అనేది లేదు మన బీసీ కులాల అభివృద్ధితో పాటు ఉంగోలు అభివృద్ధి కూడా లేదు కాబట్టి మనమందరం ఇకనైనా తెలుసుకొని మీరు కూడా మారండి మారి రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి మీరందరూ కూడా మన బీసీల అభివృద్ధికి తోడ్పడతారని చెప్పి కోరుకుంటూ అదేవిధంగా ఇవాళ మన నూట ముప్పై తొమ్మిది కులాల ఐక్యవేదిక చైర్మన్ శ్రీనివాసరావు గారు ఈ జగన్ ప్రభుత్వం పోయేదాకా రేపు రాబోయే ఎలక్షన్లో మన బీసీలందరూ సపోర్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకునేదా వరకు నిరసనగా ఈరోజు ఆయన నిన్న చెప్పాడు నాకు ఒక విషయం నేను నిరసన నల్ల బట్టలు వేసుకొని నిరసన ప్రదర్శన చేస్తాను మన బీసీ కులాలందరికీ నేను అవేర్నెస్ తెచ్చి వాళ్ళందరినీ మ్యాక్సిమం నా నేను ప్రయత్నిస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది దానికి ముఖ్యంగా ఈ ఈ మంచి కార్యక్రమం కాబట్టి మేము కూడా మా శ్రీనివాసరావుని ఆహ్వానించి ఈరోజు అందరం కలిసి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది కాబట్టి అందరూ కూడా సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్ ఆ ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది దాంట్లో బీసీలకి రక్షణ చట్టం అనేది ఒకటి అమలు చేస్తున్నారు ఎందుకంటే మనం గ్రామాల్లో కానీ ఎక్కడైనా చూస్తున్నాం బీసీలు ఎస్సీలతో పాటు బీసీలను కూడా చాలా అవమానిస్తూ ఉంటారు ఈరోజు ఇదంతా గమనించి బీసీలకు కూడా ఒక చట్టం రక్షణ చట్టం తేవడం జరిగింది తెలుగుదేశం పార్టీ అది ఒకటి మన ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం అదేవిధంగా బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ అది నాలుగు వేలు పెన్షన్ ఇవ్వటం తెలుగుదేశం పార్టీ తరఫున మేనిఫెస్టోలో ఇవ్వటం జరిగింది ఇవన్నీ కూడా బీసీలకి చాలా మేలు చేసే విషయాలే ఎందుకంటే ఎక్కువ కష్టపడేది బీసీలే అంటే కష్టజీవులు కాబట్టి వీళ్ళకి మిగతా వర్గం కంటే వీళ్ళు ఎక్కువ తొందరగా వయసు తక్కువ వయసులోనే వీళ్ళు కాళ్ళు అరిగిపోవటము ఆరోగ్యం క్షీణించటము ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బీసీలకు యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వటం అనేది చాలా దాన్ని మంచి విషయము కాబట్టి ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారికి మేమంతా బీసీలంతా రెండుపడి ఉండాలి అదేవిధంగా రక్షణ చట్టం కూడా చాలా మంచి విషయం కాబట్టి బీసీలు అందరూ కూడా ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేసి ఆయన ముఖ్యమంత్రిని చేసుకుంటే బీసీలు అభివృద్ధి చెందుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతూ అందరూ సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నారు నా పేరు మిరియన్ శ్రీనివాసులు నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలు చేసి రాష్ట్ర చైర్మన్ ని ఈనాడు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం గతంలో జగన్ గారు అధికారంలోకి వస్తే ఈ బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని ఆనాడు గత ఖచ్చితంగా ఐదు సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఆనాడు జిల్లాలో బీసీలకు ఒక స్థానం కూడా ఇవ్వలేదని అదేదో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని గుండు కొట్టించి కాళ్ళకి చెప్పులు లేకుండా షర్టు లేకుండా నలభై ఒక్క రోజులు నేను ప్రచారం చేయటం జరిగింది అయితే ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి యాభై ఆరు సున్నాలు కేటాయించిన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని అర్థమైంది ఉన్నటువంటి బీసీ కార్పొరేషన్లు రద్దు చేసి వాటిని నిర్వీర్యం చేసి బీసీల అభివృద్ధికి ఆటంకపరిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా జిల్లాల విభజనలో ఈ జిల్లాకి పూర్తిగా అన్యాయం చేసినటువంటి గత చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారిది ఏ విధంగా అంటే నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నెల్లూరికి కందుకూరు నియోజకవర్గాన్ని తీసుకెళ్ళి కలుపుతారు అద్దంకిని తీసుకెళ్ళి బాపట్లతో కలుపుతారు మార్కాపురాన్ని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాల్సింది పోయి అక్కడ అక్కడ కూడా జిల్లాగా ఏర్పాటు చేయలేదు వీటన్నిటి కుట్ర ఏంటంటే ఎన్నికల నాటికి ఒక పార్లమెంటు పరిధిలో తమ సామాజిక వర్గానికి అత్యధిక ఓట్లు ఉండే విధంగా ఒక ప్లాన్ తీసుకొని జిల్లాని విభజన చేసి ప్రజలకు తీవ్ర అన్యాయం చేశారు మేము కందుకూరు నుంచి నెల్లూరు పోవాలంటే మాకు నూట నలభై కిలోమీటర్ల దూరం ఉంది కనీసం ఆ విభజన చేసినటువంటి విధానంలో ఎన్నో ఉన్నాయి ప్రజలకు ఆమోదమైనటువంటి జిల్లాల ఏర్పాటు జరగలేదు అదేవిధంగా సంక్షేమ పథకాల పేరుతో ప్రజలను మరోసారి ఇంకొక రకంగా ఆలోచించుకోకుండా అభివృద్ధి చెందకుండా ఒక పథకాలు ప్రవేశిస్తున్నాడు లక్ష మందికని వాలంటీర్ల వ్యవస్థను పెడితే టెన్త్ క్లాస్ నుంచి బిఈడి చేసిన కురాడి దాకా ఆ వాలంటీర్లుగా ఉన్నారు ఐదు వేల రూపాయలకి లక్ష మంది నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం చేశాడు వాళ్ళు బయట పని చేసుకుంటే ఇరవై ఏళ్ళు ముప్పై వేలు వచ్చేటువంటి కుటుంబాలు బాగుపడతాయి ఆ విధంగా కాకుండా వాలంటీర్లు అనేటువంటి పేరు పెట్టి లక్ష మంది నిరుద్యోగులకు దగా చేసిన ముఖ్యమంత్రి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని చెబుతున్నాం అందువలన ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ ఈ బీసీల అభివృద్ధి కోసం ఈ బీసీలను రాజకీయంగా చైతన్యపరిచినటువంటి మహనీయుడు గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఈ బీసీలను రాజకీయాల్లోకి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి అయితే క్రమక్రమంగా ఆ బీసీల ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీలో తగ్గి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ముఖ్యమంత్రి కాగలిగారు దానిని ఆత్మవిమర్శ చేసుకొని ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాకి జిల్లా అధ్యక్షుడిగా నోకసాని బాలాజీ గారికి కేటాయించారు ఈరోజు చీరాలలో కూడాను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంఎం కొండయ్య గారికి కేటాయించారు అందుకనే మేము చెబుతున్నాం రాజకీయాలు శాశ్వతం కాదు మాకు మా కులాల యొక్క అభివృద్ధి మాకు శాశ్వతం మా కులాలకు ఎవరైతే ఆర్థికంగా సాంఘికంగా రాజకీయంగా అభివృద్ధి చెందుతారో ఆ కులాలనే మేము ఆదరిస్తాము కాబట్టి రానున్న ఎన్నికల్లో ఈ జగన్మోహన్ రెడ్డి పోవాలని ఆ గవర్నమెంట్ పోయేంతవరకు కూడాను నేను ఈ నలుపు డ్రస్తోనే నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తానని తెలియజేస్తున్నాను నాకు ఏ పార్టీకి సంబంధం లేదు నేను బహుజన కులాలకు ఉపయోగపడేటువంటి ఏ రాజకీయ పార్టీ వాళ్ళ అభివృద్ధి చూస్తుందో వాళ్ళ కోసం పనిచేస్తాను నాకు ఇప్పుడు యాభై తొమ్మిదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకి నాలుగు వేల రూపాయలు పింఛని ఇస్తానన్నాడు అది నా వ్యక్తిగత నాకు కూడా ఉపయోగపడుతుంది ఇలాంటి పథకాలు ఆయన చాలా తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు పాతయ్యే పాత సీసాలో కొత్త సారాయలాగా ప్రవేశపెట్టాడు తప్ప ఈ బహుజనులకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఉపయోగపడేటువంటి మేనిఫెస్టో ఆయన తయారు చేయలేదు గొప్ప మేనిఫెస్టోని చంద్రము చంద్రబాబు నాయుడు గారు తయారు చేశారని విశ్వసిస్తూ చంద్రబాబు నాయుడు గారి గెలుపు కోసం మా నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలు చేసి నిరంతరం పనిచేస్తుందని తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం నా పేరు చిరుమామి గోపీకృష్ణ యాదవ్ యాదవ్ జేఏసీ జిల్లా అధ్యక్షుడిని ఈరోజు మనం గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో జరుగుతున్న పాలన కేవలం బీసీల మీద దాడులు బీసీల మీద హత్యలు బీసీల మీద దొంగ కేసులు బీసీలను అడుగడుగున అనగారి అనగార్చడానికే ప్రయత్నిస్తూ ఈ ముఖ్యమంత్రి నా బీసీలు అని చెప్తాడు మళ్ళీ అందువల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ బీసీలకి నలభై సంవత్సరాలకి పెన్షన్ అని పథకం యాభై సంవత్సరాలకి పెన్షన్ పథకం ప్రవేశపెట్టింది జగన్మోహన్ రెడ్డి ముప్పై నాలుగు పర్సెంట్ ఇరవై నాలుగు పర్సెంట్ తగ్గించిన స్థానిక సంస్థల రిజర్వేషన్లు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మళ్ళీ నేను ముప్పై నాలుగు పర్సెంట్ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ప్రవేశపెడతానని చెప్పాడు అదీ కాకుండా ఈ దాడులకు గురవుతున్న బీసీలను చూసి చంద్రబాబు నాయుడు గారు బీసీలకు కూడా ఎస్సీ ఎస్సీ అట్రాసీ తరహాలో బీసీ రక్షణ చట్టం తెస్తానని చెప్పాడు అది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మా బీసీలకి ఎంతో అవసరం అందువల్ల ఈ బీసీ ప్రజలందరూ నేను యాదవ్ చేసే తరఫున మా జిల్లాలో యాదవలందరూ తప్పనిసరిగా తెలుగుదేశం సపోర్ట్ చేసి తెలుగుదేశం అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీ గెలిపించేందుకు మా వంతు ప్రయత్నం మేము చేస్తాము అదేవిధంగా అందరూ బీసీలను కలుపుకొని పోయి ఈ జిల్లాలో బీసీలందరూ ఏకమయ్యి ఈ జగన్మోహన్ రెడ్డిని దింపే వరకు అరాచక పాలన పోయి మనకి మళ్ళీ అభివృద్ధి పాలన వచ్చే వరకు మేము విశ్రమించకుండా పోరాడతామని తెలియజేస్తున్నాను ఏదైనా కానీ బీసీలకి అండగా ఉండేది ఒక టీడీపీ ప్రభుత్వమే ఫస్ట్ నుంచి కూడా బీసీలను డెవలప్ చేసింది కానీ యాదవ్ని డెవలప్ చేసింది కూడా ఒక టీడీపీ ప్రభుత్వమే సోదల ఈ మధ్యలో బీసీలకి ఏదో మాయమాటలు చెప్పి అటువిడి తీసుకెళ్లారు కానీ వాస్తవంగా బీసీలు అభివృద్ధి చెందాలంటే టీడీపీ ప్రభుత్వం పైన ఉంటేనే మనం అభివృద్ధి చెందుతాము ఇంకోటి ఏంటంటే మన తాతలు ముత్తాతలు ఇచ్చిన పొలాలు కానీ స్థలాలు కానీ కొత్త సప్ల మీద తెచ్చాయంట జగన్ ఆ స్థలాలు తీసుకెళ్ళి ఇస్తే అతన్ని స్కామ్ చేసుకుని అతని ఫోటో పెట్టుకుంటాడంట అంటే మన స్థలాలు మన తాతలు ఇచ్చిన పొలాలు అతని ఫోటో వేసుకునేది ఏంది అంటే మన ఆస్తులన్నీ ఇస్తే అతను తాకట్టు పెట్టుకుంటాడా సచివాలయాలు తాకటపెట్టుకున్నాడు ఏంటేంటి పెట్టుకున్నాడు డబ్బు ఇంకా చాలా చాలాగా మన స్థలాలు కూడా సొంత స్థలాలు అతనికి ఇవ్వాలంటే రేపు ప్రభుత్వం వస్తే మన పొలాలు స్థలాలు అన్నీ అతనికి ఇస్తే తాకట్టు పెట్టుకొని మనల్ని కూడా మన కిడ్నీలు కూడా ముగ్గురేటట్టు చేస్తాడు అందుకని దయచేసి అందరూ ఆలోచించి టీడీపీకి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటు ఈరోజు ఒకటి ఫంక్షన్ నడుస్తుంది ఒక కర్మ ఏది ముప్పై ఒకటే వార్డులో ఒక కర్మ నడుస్తుంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దాన్ని ఆపడానికి ప్రయత్నం చేసి ఇక్కడ మీటింగ్ పెట్టాడు వాళ్ళది ఇది మన మా ముప్పై గొడవ డివిజన్లో అక్కడ ఒక కర్మ నడుస్తుంది శశిదేవి గారు ఇలా ఆ కర్మ కోసం ఆపడానికి వేరే రూట్లో అదే రూట్లో రోడ్డు మీద టెంట్లు వేసుకొని మా వాళ్ళందరూ ఉంటే పొద్దున పొద్దున విషయం జరిగింది ఆ ఒక ర్యాలీతో వెళ్ళిపోతుంది ఇదేమి న్యాయం ఎక్కడ న్యాయం ఇది ఇది న్యాయమా లేకపోతే అన్యాయమా ఏమి తెలియట్లా జనాలకు అలాంటి ఘోరమైన ప్రభుత్వం ఇది ఆ ఘోరమైన ప్రభుత్వంలో కూడా ఇంత ఘోరం చేస్తుండ్రు మళ్ళా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అంటారు జగన్మోహన్ రెడ్డి వాసు ఈ ప్రభుత్వం చేసుకుంటే ఇంక మనం చచ్చిపోవాల్సి ఉండే బతకడానికి లేదు మమ్మల్ని అంత ఘోరం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేయాలో అర్థం కావట్లా ఎటు పోవాలో అర్థం కావట్లేదు ఇప్పుడు ఆయన గెలిస్తే ఇంక మళ్ళీ తెలంగాణ పట్టుకొని వెళ్ళిపోవాలి దాని గురించి ప్రజలంతా ఆలోచించి తెలుగుదేశానికి ఓటేసి గెలిపించుకొని చంద్రబాబు నాయుడుని సీఎం చేసుకుందాం